5వ తేదీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి కనిగిరి పర్యటన విజయవంతం చేయండి. ఒంగోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ దామచర్ల జనార్దన్ పిలుపు. ఒంగోలు నగరంలోని టీడీపీ కార్యాలయం నందు శ్రీ దామచర్ల జనార్దన్ అధ్యక్షతన నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జనార్దన్ మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా ప్రకాశం జిల్లాలోని కనిగిరి నియోజకవర్గంలో జనవరి 5వ తేదీ సాయంత్రం 3 గంటల ప్రాంతంలో జరగబోయే రా కదలిరా అనే నినాదంతో మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల శంఖారావాన్ని ప్రారంభించడానికి రావడం జరుగుతుందని, కావున మన ఒంగోలు నియోజకవర్గం నుండి ప్రతి ఒక్కరూ కూడా తరలి రావాలని ఈ సందర్భంగా సూచించారు.
తర్వాత వలేటివారిపాలెం 4.3% చేశారు. వచ్చాడు వలేటివారిపాలెం పూర్ణ కానీ లేకపోతే లేడీ
నియోజకవర్గం నుండి 10,000 మంది తగ్గకుండా వచ్చేలా చూడాలని డివిజన్ అధ్యక్షులకు మరియు గ్రామ కమిటీ అధ్యక్షులకు సూచించడం జరిగింది.
అధ్యక్షుడు ముందుకు రాయాలి. గుడిసి వచ్చేసి 4.3%
ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జన సమీకరణ పరిశీలకులు మాజీ శాసనసభ్యుడు పిఎన్ విజయ్ కుమార్, పరిశీలకులు వినుకొండ సుబ్రహ్మణ్యం, మండల పార్టీ పరిశీలకులు, నియోజకవర్గ నగర మండల స్థాయి నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
మీ ఊరు కూడా దగ్గర దగ్గర 4% చేశారు. ఏం చేయాలి? సీరియస్నెస్. ఎన్నిసార్లు వాళ్ళు మనకు ఫోన్లు చేసి కాన్ఫరెన్స్ పెట్టి అడిగే పరిస్థితి రాకూడదు. టక టక చేసి అక్కడ పడేయాలి. ఇంత పరిస్థితి తెచ్చుకోకూడదు. చేజర్ల 8.4% చేజర్ల చేశారు. బద్దులవారి 4% చేశారు. తర్వాత ఈత ముక్కల 30.52% చేశారు. లాస్ట్ నుంచి తీసుకుంటే ఆలూరు ఇంకా మొదలు పెట్టల, గాదిపాలెం ఇంకా మొదలు పెట్టలేదు, రంగాయపాలెం ఏడు రంగాయపాలెం మండల పార్టీ ప్రెసిడెంట్ ఇంకా అసలు మొదలే పెట్టల, గవలపాలెం లేరి ఏమయ్యా నారాయణ అసలు మొదలు పెట్టలేదు, 0 ఉంది.
బంధిస్తున్నాం అన్నమాట.
కొత్తపట్నం వాళ్ళు ఉన్నారు ఎర్రజల్ల. తర్వాత గుండాయిపాలెం వచ్చేసి 75.70. 27వ డివిజన్ తూము రాజేష్ వచ్చేసి 71.41% కంప్లీట్ చేశాడు. తర్వాత 8వ డివిజన్ తిరుపతిరావు వచ్చేసి 68.65% తిరుపతిరావు వాళ్ళు చేశారు. వేడి తిరుపతిరావు వేడి ఏం చేస్తున్నారు అసలు అక్కడ కూడా?
తరపు నుంచి మన ప్రీతమ నాయకులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు ఉదయం ప్రతి కాన్స్టిట్యున్సీకి మన ప్రకాశం జిల్లాలో 10,000 మంది తక్కువ రాకుండా చూడాలనే ఉద్దేశంతో చెప్పున్నారు. అందులో భాగంగా మన ఒంగోలు కాన్స్టిట్యున్సీకి 10,000 మంది తప్పనిసరిగా వెళ్ళడం కోసం ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళకు మేజర్గా టౌన్లో ఉన్నారు కాబట్టి డివిజన్కి ఒక బస్సు అట్లా ఏర్పాటు చేసుకోవటము, లేదంటే వెహికల్స్ గురించి కార్లు ఎవరున్నారో కార్లు ఎట్లా వెళ్ళటం అనే దాని మీద మాట్లాడుకోవడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం అనంతరం మనం కూర్చొని ఏ ఏ డివిజన్కి ఎట్లా అయింది అనేది చూసుకోవటం, ఏ ఏ కార్లు వస్తున్నాయి, ఎప్పుడు బయలుదేరాలని చెప్పే దాని మీద మనం ప్రణాళిక వేసుకోవటం కోసం చేయడం జరిగింది. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు మన పెద్దలు మాట్లాడిన తర్వాత మనం అందరం ఒకసారి కలిసి మాట్లాడుకొని దీనిపై చర్చించుకోవాలని కోరుకుంటాము. Thank you.
జరిగింది. అలాంటి చూపు ఇప్పుడు మరి కూడా ఈ విజయవంత సభకి మన ఒంగోలు మీద ఉంది కాబట్టి నిర్ణయం మాకు ఇటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేయమని చెప్పారు. కాబట్టి ఈరోజు మీ అందరితో చేశాం. తప్పకుండా మీ టార్గెట్లో మీకు ఎన్ని, మీకు వార్డులకు కానీ డివిజన్లకు కానీ ఎన్ని బస్సులు కావాలి, ఏం కావాలి అనేది మీరు ఒక టార్గెట్ చెప్పండి. నాగేశ్వరరావు గారు వీళ్ళందరూ ఉన్నారు ఇక్కడ. చెప్తే మీకు అటువంటి కార్యక్రమాన్ని జనార్దన్ గారు ఇచ్చేదానికి ఆయన ముందు వచ్చాడు. ఆయన ఎక్కడ వెనకాడటం వల్ల మిగతా నియోజకవర్గాల్లో చూస్తుంటాం, అయ్యా మీకు పార్టీ పదవులు ఇచ్చింది కదా మీరే ఏర్పాటు చేసుకుని రండి బస్సులు అని చెప్తుంటారు కొంతమంది, పేర్లు వద్దులేండి. అలా నాకు జనార్దన్ గారు అంటం లేదు, నేను ఇప్పుడే 50 బస్సులు రెడీ చేశాను, మీకు ఇంకా కూడా కావాలంటే ఇస్తాను, మీ ఫుడ్ వ్యవహారం అంతా కూడా మేము చూసుకుంటాం, మీరు ఎంతమంది వస్తారో రండి సమాయత్తమని ఆయన చెప్తున్నారంటే నిజంగా మేము అందరినీ ఆయన్ని అభినందిస్తున్నాను నేను పార్టీ తరఫున కూడా. కాబట్టి మీకు అది లేదు కాబట్టి అవకాశం మీరే మీరు డివిజన్లో మీ నాయకులు మీరు ఏర్పాటు చేసుకొని రావాల్సిన అవకాశం లేదు కాబట్టి మీతో మేము ఇంతమందిని జనాభాను మేము ఏర్పాటు చేసాం, వాళ్ళ డివిజన్లో మాకు ఇన్ని బస్సులు పంపింది అని మీరు కార్యకర్తలు, ముఖ్యంగా కార్యకర్తలు చెప్పవలసినటువంటి అవకాశం ఉంది కాబట్టి మీరు అటువంటి అవకాశాన్ని తీసుకుంటారని కోరుకుంటూ విజయవంతంగా ఇక్కడ కనిగిరిలో జరిగే సభ విజయవంతం అవ్వాలని, ఆ విజయవంతానికి మన ఒంగోలు నుంచి టార్గెట్లోనే ముందుండాలని, ఆ కీర్తి మీకు జనార్దన్ గారికి దక్కాలని, దాని ద్వారా మనం మన యొక్క పేరుని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దానికి ఏ పార్టీ వాళ్ళమైనటువంటి భయపడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే నిరంకుశంగా నియంతృత్వ ప్రభుత్వం ఎలా ఉంటుందో చూసాం. అటువంటి సందర్భంలో కూడా 100 రోజుల అమరావతి ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలిపించిన రోజున ఒంగోలులో ఎవరూ ఊహించని విధంగా, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఊహించని విధంగా దామచర్ల జనార్దన్ రావు గారి ఆధ్వర్యంలో మనం నగరం నలుమూలల దిగ్బంధనం చేసి పడేసాం. అసలు ఇంటెలిజెన్స్ కూడా వైఫల్యం చెందింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేటటువంటి సమాచారం ఇచ్చేటటువంటి ఇంటెలిజెన్స్ వైఫల్యం చెందింది, ఊహించలేదు కూడా. ఆ రకంగా ఒంగోలు దిగ్బంధనం చేసాం. ఆ రోజు నుంచి దామచర్ల జనార్దన్ గారి మీద అంచనాలు బాగా పెరిగిపోయినాయి, గమనించండి. అది అయిపోయిన తర్వాత ముఖ్యమైన ఘట్టాలు చెప్తా ఉన్నా. బంద్కు పిలిపించాం మొన్న. బంద్కు పిలిపించిన రోజు అందరినీ గృహ నిర్బంధం చేసేశారు. ఎక్కడికక్కడ నాయకులందరూ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్స్లో పెట్టేశారు. రాష్ట్రం అంతా బంద్ వైఫల్యం చెందితే ఒంగోలులో అంచనాలకు మించి, వాళ్ళ అంచనాలకు మించి కూడా బంద్ను విజయవంతం చేసినటువంటి కార్యకర్తల బలం, దామచర్ల జనార్దన్ గారి నాయకత్వ లక్షణాన్ని ప్రపంచమంతా చూసింది. ఇంకా అంచనాలు పెరిగినాయి. అటువంటి సందర్భంలో ఈరోజు మళ్ళీ స్వయాన మన అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారు కనిగిరిలో సభ పెడుతున్నప్పుడు ఒంగోలు నుంచి మనం చేసే జన సమీకరణ, దామచర్ల జనార్దన్ గారు మనం ఏమైతే ఆశిస్తున్నామో, ఏ రకంగా అయితే చూడాలని మనందరం కోరుకుంటున్నామో, ఆ కల నిజం కావాలంటే, ఆ స్వప్నం మన ముందు సాక్షాత్కరించాలంటే మనందరం కష్టపడి, వారు ఇందాక వినుకొండ సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టుగా మనకేమీ ఖర్చు లేదు. బస్సులు 50 బస్సులు అడగకుండానే 50 బస్సులు ఏర్పాటు చేస్తా ఉన్నారు. స్వయంగా ఎవరైతే వారు కార్లు తీసుకున్నామని చెప్పారు, భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. మనం చేయాల్సిన జన సమీకరణ. ఈ జన సమీకరణ చేయడం ద్వారా ఇప్పటి వరకు ఏదైతే అంచనాల్లో ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం ఉందో, దామచర్ల జనార్దన్ రావు గారు మన పార్టీలోనే కాదు, జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా దామచర్ల జనార్దన్ గారిని ఎదుర్కోవాలంటే నా బంధువైన బాలినేని శ్రీనివాస రెడ్డి కూడా సరిపోవట్లేదు, ఇంకా ఎవరిని తీసుకురావాలని చెప్పి ఈ తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేస్తున్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి అంతో పంతులకు కొట్టుకుపోయే పరిస్థితిలో ఆ వాళ్ళు ఉన్నారు. ఇంకా ఎవరు తెస్తారు అంటే మన మీద గురుతరమైనటువంటి బాధ్యత ఇంకా పెరిగింది మన మీద. ఆ అంచనాలను అందరూ నిలబెట్టుకోవాలని చెప్పి నేను పదే పదే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇలా చెప్పాలి అనే అంశం నేను వాస్తవంగా అనుకోలేదు, సలహాలు సూచనలు అని అనుకున్నా. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అనేది కూడా ప్రధానమైనటువంటి బాబు జనార్దన్ గారి సామర్థ్యాన్ని పరీక్ష అది. వారు చెప్తుంటే కొంతమంది చాలా ఈజీగా తీసుకుంటారు అనిపించింది. 0% ఉందంటే నిజంగా సిగ్గుపడాల్సినటువంటి అంశం.
దయచేసి.
అందరికి కూడా తెలుసు అది. ఎందుకంటే మనకి 25 పార్లమెంట్లు, 25 పార్లమెంట్లో ఒక మీటింగ్ అనేది పెట్టారు. దగ్గర దగ్గర 2 లక్షల మంది ఆ సమావేశానికి హాజరయ్యేటట్టుగా అన్నీ కూడా మనం చూసుకుంటా ఉన్నారు. నిన్నంతా కూడా పోయాం, ఆడంతా ప్లేస్ అన్నీ కూడా చూసి వచ్చారు. ప్లేస్ కూడా కనిగిరిలో మంచి ప్లేస్ కానీ 2 లక్షల మంది పైన పట్టేటట్టుగా దాని డయాస్ కానీ ఏర్పాట్లు కానీ అవన్నీ కూడా చూసుకొని వచ్చాం. ఇప్పుడు మనం మన నియోజకవర్గాల నుంచి 10,000 మంది తగ్గకుండా ఆ కార్యక్రమానికి మనందరం కూడా వెళ్ళాలి. వెళ్ళే విధంగా దానికి ట్రాన్స్పోర్ట్ ఎట్లా, దాన్ని ఏ విధంగా వెళ్ళాలి, మళ్ళీ మనకి అక్కడ ఏం కావాలి ఏందనేది కూడా మొత్తం కూడా ఒకసారి మాట్లాడటానికి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి అదొక అంశము. రెండోది వచ్చేసి మళ్ళా మనకి ఇది ఏదైతే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఏదైతే ఉందో దాన్ని కూడా ఒకసారి నేను తెలియపరుస్తాను. ఇంకా కూడా మనం కొంచెం ప్రోగ్రెస్ ఇంకా కాల మనం పోయినసారి కూడా మాట్లాడుకున్నాం. ఇంకా కూడా మనం చెప్పే కొద్ది కూడా కొంతమందికి ఇంకా సీరియస్నెస్ ఇంకా పెరగలేదు. దీంట్లో మనకు వచ్చే లోపలికి టాప్ 5లో వచ్చేసి 7వ డివిజన్ రాంబాబుది 93.7% ఇప్పటి వరకు కంప్లీట్ చేశారు. రాంబాబు ఉన్నాడా? అదేవిధంగా ఫండ్స్ విషయంలో కానీ ఏం చేసినా కూడా కంపెనీస్ తీసుకొచ్చే దాంట్లో కానీ ఇవన్నీ కూడా అప్పుడు గుజరాత్కి కానీ వీళ్ళందరూ కూడా మిగతా స్టేట్లతో పోటాపోటీగా మనం అందరం కూడా ఉండేది. ఆ టైంలో కూడా మనం 71, 72లోనూ ఆల్ ఇండియా స్వచ్ఛ భారత్లో కూడా మనం అవార్డు తీసుకున్నాం మన కార్పొరేషన్. అంటే అంత క్లీన్గా పెట్టాము. కాబట్టి ఇవన్నీ కూడా పోయి ఈరోజు చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి. దీన్ని బయటికి రావాలి అంటే మనం ఏదో టైం పాస్ చేసుకుంటా వచ్చామా తిరిగామా పోయామా అనేది కాదు. మనం ఏం చేస్తున్నాము, మన బాధ్యత ఏంటి, మన రెస్పాన్సిబిలిటీ ఏంటి, మనకి ఏం పని చెప్పారు, మనం ఏ పనిలో మనం చేయటం వల్ల మనకు ఎంత ఉపయోగం ఉంటుంది, ఇవన్నీ కూడా మీ అందరూ కూడా ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఇంకో విషయం ఏంటంటే మన వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టారు. ఇప్పుడు దగ్గర 8 కేసులు అనుకున్నాం. నేను ఎస్పీ గారికి లెటర్ ఇచ్చేసి మొత్తం మా మీద ఎన్ని ఉన్నాయో తీస్తే 23 కేసులు ఉన్నాయి నా మీద. దాంతోపాటు మీ ఏదన్నా ఇప్పుడు మహిళలు కానీ కొంతమందికి మీకు 41 ఏళ్ళు ఇచ్చేసి సంతకాలు పెట్టించుకున్నారు కాబట్టి మీ కూడా మీ దగ్గర ఏదైనా ఎఫ్ఐఆర్ కాపీలు కూడా ఉన్నా కూడా అది కూడా మన రవీంద్రకు కానీ లేకపోతే రాంబాబుకి కానీ మీరు చేరిస్తే దాన్ని కూడా మనం దీంతో వాడు పెట్టి, ఎందుకంటే మన అన్ని సర్టిఫైడ్ కాపీలు తీసుకున్నారు, మనవి కూడా వచ్చేస్తే అన్నీ కలిపేసి ఒకసారి హైకోర్టులో వేసి మనం మన నెక్స్ట్ మంత్ నోటిఫికేషన్ వస్తుంది. ఈలోపే మనం ఏదో ఒకటి ఆర్డర్ తీసుకోవాలి. ఎందుకంటే లేకపోతే బైండ్ ఓవర్లు అంటారు, మళ్ళీ కేసులు అంటారు. ఆ జగన్ రెడ్డి ఒక ఫ్యాక్షనిస్టు, ఖచ్చితంగా ఇట్లాంటి అన్ని కేసులు పెట్టి రేపు ఏదో ఒక ఇబ్బంది పెట్టాలని చూస్తాడు. కాబట్టి మనం ఇవన్నీ కూడా ముందుగానే ఒక సపరేట్గా ఆర్డర్ కూడా తీసుకుందాం. మీ దగ్గర ఉండే కేసులు మీ మహిళలంతా కూర్చొని ఒక పేపర్ మీద మీ మీద ఏ ఏ కేసులు ఉన్నాయి, ఒకసారి హోమ్ మినిస్టర్ వచ్చినప్పుడు ఒక కేసు అయింది, ఆ తర్వాత బంద్ అప్పుడు ఒక కేసు అయింది, ర్యాలీ అప్పుడు ఒక కేసు అయింది, ఏ ఉన్నాయో మీరు ఒక పేపర్ మీద రాసుకొని అవి కాకుండా వేరే ఏవి లేవా అనేది కూడా మీరు అందరూ కూర్చొని అవి కూడా రాసి ఇవ్వండి. ఎఫ్ఐఆర్ కాపీలు తెప్పించేసి దాన్ని కూడా పంపిద్దాం. మిగతా పార్టీ వాళ్ళు కూడా, నాగేశ్వరరావు కూడా టౌన్ ప్రెసిడెంట్ కూడా ఏ ఏ మన వాళ్ళందరి మీద ఉన్నాయో, మన ఎమ్మెల్సీ ఎలక్షన్ తర్వాత నుంచి కేసులు ఎక్కువ అయినాయి. ఆ కేసులన్నీ కూడా మనం ఏమున్నాయో అన్నీ కూడా ఒకసారి పర్సూ చేసుకుంటే ఆ కేసు నెంబర్లు తెలిస్తే మనం అన్నీ కూడా దాన్ని ఇచ్చి హైకోర్టులో మనం అన్నీ కూడా క్యాన్సిల్ చేయించుకుందాం. ఇంకా ఏమన్నా మాట్లాడేవారంటే మాట్లాడండి, దాన్ని బట్టి మనం మీరందరూ చెప్తే దాన్ని ముందుకు తీసుకెళ్తాం.